కడప నగరంలోని నబీకోటలో బలిజ సంఘం ఆధ్వర్యంలో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అందులో భాగంగా నబీకోటలో బలిజ సంఘ నాయకులు సమతం రామును కలిసి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వవలసిందిగా చెన్నంశెట్టి మురళీకృష్ణ, బాలిశెట్టి హరిప్రసాద్, బండి బాబు చర్చలు జరిపి తెలుగుదేశం పార్టీకి మద్దతు కోరారు. దానికి సమతం రాము ఒప్పుకుని ఆయన కూడా ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు. చెన్నంశెట్టి మురళీకృష్ణ మాట్లాడుతూ టైటిల్ డీడ్ అమలు అయిందని, బలిజ ఆస్తులు పూర్తిగా కనుమరుగు అవుతాయని, అలాగే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే కేంద్రం ఇచ్చిన ఈబీసీ ఐదు పర్సెంట్ శాతం రిజర్వేషన్ జగన్మోహన్ రెడ్డి తొక్కిపెట్టారని, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే ఐదు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తారని తెలిపారు. బాలిశెట్టి హరిప్రసాద్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి పవన్ కళ్యాణ్ తోడవడంతో రాష్ట్రంలో కూటమికి నూట యాభై సీట్లు వస్తాయని తెలిపారు. రిటైర్డ్ ఎస్ఐ తోట రామచంద్రయ్య మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి పెన్షన్దారులకు పెన్షన్ సరైన టైంలో రావడం లేదని, పెన్షన్దారులు అంతా ఇబ్బంది పడుతున్నారని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఒకటో తేదీన పెన్షన్లు ఇస్తారని నమ్మకం అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సంతం రాము, బండిబాబు, సత్య, జగన్మోహన్, రిటైర్డ్ ఎస్ఐ శ్రీనివాసులు, ఎద్దుల శంకర్, అంజీ, కువర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. కడప.
రవికోటలో సాయిబాబా గుడి.
ఓకేనా? ఈరోజు కడప నగరంలో బలిజ కమిటీ ఆధ్వర్యంలో నబికోట్లో ఇంటింటా సాయిబాబా గుడి కాడి ప్రచారం చేయడం జరిగింది.
సాయిబాబా గుడి, సాయిబాబా గుడి.
ఈరోజు చూస్తా అంటే బలిజలు ఈరోజు బలిజలు పూర్తిగా ఈ కేంద్రం ఇచ్చిన ఐదు పర్సెంట్ రిజర్వేషన్ లో జగన్ అలదొక్కి వల్ల ముప్పై ముప్పై మూడు వేల ఉద్యోగాలు ఈరోజు బలిజలకు రాకుండా పోయినాయి. దానిపైన పూర్తి వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈరోజు ఆస్తి ఒక పన్నులను చూసాం, ఈ రోజులో ఇంప్లిమెంట్ అవుతుంది. అది కన్నా టైటిల్ యాక్ట్ కన్నా అమలు అయితే కన్నా ఏ ఒక్కరికి ఆస్తి కాగితాలు రాకుండా రేపు అతనే లోన్లు తీసుకొని ఎగరగొట్టే పరిస్థితి వస్తుంది. ఆ రోజు మన ఇండ్లు కానీ జప్తు చేసే పరిస్థితి వస్తుంది. అందుకు ఈ రోజు చూస్తా అంటే బలిజలు ఎక్కడికి పోయినా కానీ మా పిల్లలకు అన్యాయం చేశాడు. ఈరోజు ఏ అయినా పథకాలు పెట్టింటే గతంలో చంద్రబాబు నాయుడు కార్పొరేషన్ వేసి రెండు వేల కోట్ల పథకాలు పెట్టి కేటాయించి అనేక రకాల విదేశీ విద్య కానీ, వికలాంగులు పెంచి, వితంతు పెంచి అనేక రకాలుగా చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కేటాయించడానికి సుమారు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు కానీ నిధులు కేటాయించలేదు. కానీ ఏమేమో ఇచ్చి అన్ని పథకాలు దాంట్లో ఇచ్చి మీకు ఇస్తామని చెప్తున్నాడు. అందుకే ఈరోజు బలిజలో పూర్తి వ్యతిరేకం వచ్చి ప్రతి ఒక్క బలిజ కులస్తులు తెలుగుదేశం పార్టీ ఈ రాయలసీమ డెబ్బై నాలుగు సీట్లు ఒక్క సీట్ కానీ కూడా పోవడం ఎన్ని చూస్తా అంటే ఈరోజు ఉద్దేశపూర్వకంగా బలిజల్లో అవమానం చేసినట్టు అందరికి అర్థమైపోతుంది. మా వాళ్ళు కానీ ఈరోజు పూర్తిగా ఎక్కడైతే తిరుగుతాడమో అక్కడ మంచి స్పందన వచ్చింది. వాళ్ళు కానీ చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ మాధవిరెడ్డి గారిని గెలిపిస్తాం ఖచ్చితంగా అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు మేము మా ఎన్డీఏ కుటుంబంలో బీజేపీ జనసేన.